Welcome to R Telugu media. Congress ప్రభుత్వం లగచర్ల రైతులని అరెస్టు చేసి బేడీలు వేసి జైలుకు పంపినందుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు నల్గొండ జిల్లా నాగార్జున సాగర్లోని నందికొండ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక హిల్ కాలనీ బస్టాండ్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇప్పటికైనా ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పి బేషరతుగా లగచర్ల రైతులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Nandikonda municipality councillor Ramesh, G Laxman Naik, Arjun, Sivaveeraiah, Pallavolu Ramana, Sharif, Muthaiah, Pitta Saidulu, Sheikh Haji, Nazeer, Anwar, Subhani, Sheikh Mujju, Mahesh Babu తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి విడుదల చేయాలి. లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి. లగచర్ల రైతులను వెంటనే. వర్ధిల్లాలి BRS party working president KTR గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్. చేయాలి లగచర్ల రైతులను వెంటనే. వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం, ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు లగచర్ల రైతులకి అరెస్ట్ చేసినందుకు నిరసనగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు స్థానిక నందికొండ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ తరఫున అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. బేషరతుగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పి విడుదల చేయాలని కోరుతున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై రమేష్ అన్నకి.